ఇక్కడ వాల్మీకి సర్కిల్ గా పేరు నామకరణం చేయడం జరిగింది. దానికి తగ్గట్టు విగ్రహం కూడా ఏర్పాటు చేసే మంచి విగ్రహము లేదా మంచి ల్యాండ్ మార్క్ గా ఉంటే బాగుంటుందని అందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఆ రోజే చెప్పాం, కంస విగ్రహం తయారు చేస్తాం. కంస విగ్రహంతో వాల్మీకి విగ్రహం తయారు చేసి ఈ వాల్మీకి సర్కిల్లో పెట్టడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నా. విగ్రహానికి కూడా ఏర్పాట్లు పూర్తి అయ్యాయి, అది కూడా రెడీ అవుతుంది. అది ఎవరైతే అంబేద్కర్ విగ్రహం చేశారో విజయవాడలో, అంటే నాకు తెలిసి అది 50 అడుగులతోనో 70 అడుగులతోనో అంబేద్కర్ విగ్రహం విజయవాడ నడి రోడ్లో పెట్టారు. అలాగే పొట్టి శ్రీరాములు విగ్రహం కూడా ఆ శిల్పే తయారు చేస్తున్నారు 50 అడుగులతో. ఆ శిల్పి ద్వారానే మనం వాల్మీకి విగ్రహాన్ని కూడా తయారు చేస్తున్నాం. అంటే ఎందుకంటే ఏదో విగ్రహం తెచ్చి పెట్టడం కాదు, ఆ శిల్పుల్లో కూడా నైపుణ్యం ఉన్నప్పుడే మనకంతా ఆ శిల్పి నైపుణ్యంతోనే ఖచ్చితంగా వాల్మీకి రూపకల్పన అంతా కూడా రావడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఆ శిల్పితో మనం విగ్రహం తయారు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు మనం చెప్పాం, ఒక 28 లక్షలతో మొత్తం విగ్రహం తయారు చేస్తున్నారు. అంటే 23 లక్షల రూపాయలు విగ్రహంకి కాస్ట్ అవుతుంది. జిఎస్టీ కలుపుకుంటే 28 లక్షలు. ఇదంతా కలిపి మరి ఇక్కడ అంతా ఏదైతే ఉందో నాకు డబ్బు అనేది కాదు, వాల్మీకి సోదరులకి అందరికి కూడా వాల్మీకి సోదరులు అనే విషయమే కాదు, ఆయన మహర్షి, వాల్మీకి మహర్షి. నిజంగా నేను మనస్సాక్షిగా చెప్తున్నా, వాల్మీకి మహర్షిని నేను ప్రతిరోజు దినం పూజించే తత్వం నాది. అలాంటి వాల్మీకి మహర్షి విగ్రహం పెట్టడం కూడా నేను అదృష్టంగానే భావిస్తున్నా. ఏదేమైనా కూడా ఈ విగ్రహ ఆవిష్కరణకు నేను, మన కాలువ శ్రీనివాస్ అన్న, అలాగే జయరాం గారు, అలాగే ఎంఎస్ రాజు, అలాగే దగ్గుబాటి ప్రసాద్, పరిటాల సునీత అందరం కలిసి ఉన్నప్పుడు మన లోకేష్ బాబు సార్ని అడగడం జరిగింది. సార్, వాల్మీకి జయంతి 7వ తారీఖు ఉంది, మీరు విగ్రహావిష్కరణకి ఏమన్నా రాగలుగుతారో రండి సార్, మేము వస్తే ఆ రోజు నా వ్యక్తిగత కార్యక్రమం ఉంది కాబట్టి ఆ రోజు కాకుండా ఇంకొక రోజు పెట్టుకుంటే బాగుంటుందేమో అనే అభిప్రాయం వెల్లబుచ్చడం జరిగింది. కానీ అందులో భాగంగానే కానిలే ఇంకొక నెల రోజులు లేట్ అయినా పర్లేదు, దీన్ని ఇంకా బాగా తయారు చేసి ఇంకొక రోజు అనుకూలం లోకేష్ బాబునా లేదా ఇంకొకరి చేతనో ఈ విగ్రహావిష్కరణ చేసే ఏర్పాట్లు కూడా చేస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా.
అన్న, ఎన్ని రోజులు పూర్తి అవ్వచ్చు?
పూర్తి అనేది ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి ఇంకా కొద్దిగా నిదానంగా చేసి, అంటే మాక్సిమం నేను అనుకోవడం ఇంకొక నెలలో పూర్తి అవుతుంది. ఏదేమైనా కూడా నవంబర్ 15వ తారీఖు పూర్తి చేసే ఏర్పాట్లు చేస్తాం. ఎందుకంటే ఖచ్చితంగా ఇది ఒక నీట్గా చేయాలా, ఒక పద్ధతిగా చేయాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే దానికి అందరూ కూడా ఇంకా 4-5 మంది ఇంజనీర్ల సలహాలు తీసుకొని మెట్లు ఎట్లా ఎక్కితే మనుషులకి ఇబ్బంది లేకోకుండా, ఎందుకంటే ఇలాంటి వయసులో ఉండే వాళ్ళు ఎక్కాలంటే కూడా వాళ్ళు ఏదో ఒక రోజు హారం వేసి రావాలనుకుంటే కూడా సులభతరంగా ఏ రకంగా ఉంటుందో దాన్ని ఆలోచన చేసి అవన్నీ కూడా చూడడానికి కూడా 10-15 రోజులు టైం తీసుకుంటుంది. అంతా కన్స్ట్రక్షన్ అంతా పూర్తి కావడానికి కూడా ఒక నెల పడుతుంది. మాక్సిమం నెల మీద ఒక 5-6 రోజులు అటు ఇటుతో పూర్తి చేస్తాం.
ఆర్డీటీ విషయం మొన్న నారా లోకేష్ గారిని కలిసారు, ఆయన ఏమన్నారు?
ఖచ్చితంగా ఆర్డీటీ విషయం అడగడానికే మేము వెళ్ళాము ఆయన్ని, నారా లోకేష్ బాబు గారిని. ఇది నా బాధ్యత. ఆర్డీటీకి సంబంధించి ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇది అవుతుంది. మన ఎవరైతే మన అమిత్ షా గారితోనూ అలాగే అవసరం అనుకుంటే ప్రధానమంత్రికి కూడా మన ముఖ్యమంత్రి ద్వారా ఫోన్ చేయిస్తానని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆర్డీటీని మనం నిలబెడుతున్నాం, నిలబెట్టబోతున్నాం. ఖచ్చితంగా అది ఏమీ కాదు, నాది హామీ అని చెప్పి మన లోకేష్ బాబు గారు చెప్పారు. ఖచ్చితంగా, ఎందుకంటే మనకి తల్లి లాంటి సంస్థ ఆర్డీటీ సంస్థ. ఆ సంస్థను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మా అందరి పైన ఉంది. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా పోయి ఆర్డీటీ నిలబెడుతున్నాం. రకరకాలుగా శాతగానోళ్ళు ఏ రకంగా కూడా దాన్ని తేలేనోళ్ళు, ఎందుకంటే ఇది ఈ రోజు కాదు ఆర్డీటీ సంస్థ సమస్య వచ్చిండేది. 2021లోనే ఇది ఎఫ్సిఆర్ఐ రెన్యువల్కి వచ్చింది. ఆ రోజు వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు ఉన్నప్పుడు కూడా దాన్ని చేయలేక వాళ్ళ ప్రభుత్వం ఆ రోజు కూడా వాళ్ళందరూ మాకు మోడీ గారు సహకారం ఉందని మీరందరూ కూడా మీ అందరూ కూడా తెలుసు చెప్పుకోవడం జరిగింది. అయినా కూడా గాలికి వదిలేశారు. మేము అలా కాకుండా మనం పరిష్కారం చేయాలి, ప్రజలకు ఉపయోగపడేటట్టు. ఎందుకంటే ఎంతో వేల లక్షల మంది ఆర్డీటీ వ్యవస్థ మీద మనం అందరూ కూడా ఆధారపడ్డాం. ఆ ఆర్డీటీ సంస్థను మనం కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు అలాగే నారా లోకేష్ గారు ఖచ్చితంగా అక్కడున్న ఎవరైతే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి అలాగే సానా సతీష్ గారికి ఇద్దరు కూడా అప్పచెప్పారని చెప్పారు. ఖచ్చితంగా మేము కూడా ఈ 2వ తారీఖు తర్వాత ఇంకొకసారి ఢిల్లీకి వెళ్ళి కూడా దాన్ని పర్సూ చేస్తామని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం.